చాలా మందికి బాలు అంటే ఏదో వీడియోలు చేస్తూ ఉంటాడు అంటే కొంతమంది పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తారు అనుకోవచ్చు. కొంతమంది అంటే బాలు ఒక అవతారం ఎత్తిందంటే వెనక మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏమున్నాయి అని ఎవరు చూడరు. బాలు చేసే వీడియోలు మాత్రమే ఫోకస్ చేస్తారు. ఒక కుర్మ కులంలో, ఒక యాదవ కులంలో పుట్టిన బాలు ఈరోజు హైదరాబాద్కు ఎందుకు రావాల్సి వచ్చింది? హైదరాబాద్కు వచ్చిన తర్వాత అంటే ఇంట్లో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల హైదరాబాద్కు రావాల్సి వచ్చిందా, లేదంటే ముందు నుంచి కూడా హైదరాబాద్లోనే ఉన్నావా?
నేను హైదరాబాద్కు రావాలని ముందు నుంచి చిన్నప్పటి నుంచి లేను. నాది 10th అయిపోయింది.
ఏ ఇయర్లో బాలు?
2007.
2007లో
నేను వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది.
హైదరాబాద్కి వచ్చి.
20 సంవత్సరాలు.
ఓకే.
అయితే ఇంకా అప్పుడు ఏమైందంటే కొంచెం నేను చిన్నపిల్లగాన్ని, ఒకటి చదువుకుండా సెవెంత్లోకి పోయి సెవెంత్ చదువుకుండా డైరెక్ట్ 10th క్లాస్లోకి వెళ్ళిపోయినా, చిన్న ఏజ్లే.
ఓకే ఓకే
అప్పుడు ఇక బడి అనేది తెలియదు, ఇక ఏదో చదువుతున్నామా పోతున్నామా అన్నట్ల స్కూల్కి వెళ్ళేవాడిని. 10th అయిపోయింది, ఒకటి ఫెయిల్ అయినా మళ్ళీ సప్లిమెంట్ రాసిన, మళ్ళీ పాస్ అయినా.
ఓకే
ఇంటర్ వెళ్దామని అప్లికేషన్ పెట్టినా, ఇంటర్కి వెళ్ళిన, 3 నెలలు ఇంటర్లో జర్నీ చేసిన.
ఓకే.
తర్వాత కొంచెం ఇంట్లో తినడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఊర్లో ఒక ఆయన పరిస్థితి బాగా, ఒక ఊర్లో ఒక ఆయన ఉట్టి గాలి తిరుగుతున్నావు, ఏమన్నా హైదరాబాద్కి వెళ్ళి పని చేసుకోవచ్చు కదా, ముద్దుగున్నావు, ఏమైనా పని ఇస్తారు ఆఫీస్ బాయ్ లాగా ఏదో ఒక వర్క్ చేసుకోవచ్చు అని తిట్టేవారు.
ఇంట్లో పరిస్థితులు,
సర్లే ఏదో ఒక పని చేసుకున్నాను. మా ఊర్లో సర్పంచ్ అని ఉంటాడు, వాళ్ళ వైఫ్ గవర్నమెంట్ టీచర్ ఇక్కడ నారపల్లిలో.
హైదరాబాద్ నారపల్లిలో.
ఆమె తీసుకొచ్చింది నన్ను.
Okay, super.
తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో నన్ను 1 year ఉంచుకున్నారు, వంట చేయడానికి, పిల్లలకు సేవ చేయడానికి. అట్లా అట్లా మా యాదవ్ ఒక ఆయన కలిసిండు, ఎదురుగా రియల్ ఎస్టేట్ చేస్తాడు ఆఫీస్లో.
మా యాదవ్ అంటే నేను యాదవ్నే,
మా యాదవ్ అని ఒక ఆయన కలిసిండు.
నన్ను కలుపుతలేవు అన్నాను.
మనం కూడా ఒకటే కాదు. నేను ఫస్ట్ నాకు ఒక రెడ్డి ఆయన, ఫస్ట్ ఒక రెడ్డి ఆయన పరిచయం అయింది అక్కడ.
ఓకే, యాదవ్ అయినా.
రెడ్డి ఆయన ఫైనాన్స్ ఇచ్చేటాను ఆయన.
ఓకే
ఆయన ఫస్ట్ నాకు దోస్తాను చేసుకున్నాడు.
ఓకే
ఎక్కడ ఉంటావు నాన్న, ఏం పని చేస్తావు, ఇంత ముద్దు అంటే, నమస్తే నా పేరు వెంకటరెడ్డి అన్నాడు ఆయన. నమస్తే అండి అన్న. మా ఏం చేస్తావు అంటే ఇక్కడ నా ఆఫీస్లో వర్క్ చేస్తాను, ఇక్కడ వంట పని చేస్తాను ఇంట్లో అని చెప్పిన.
ఓకే.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తావు అంటే పిల్లలు వెళ్ళిపోతారు, 9-10 గంటలకు ఖాళీ ఉంటా, మళ్ళీ 4 గంటలకు ఒకసారి చాయ్ పెట్టేయాలి, పిల్లలు పాలు ఇవ్వాలని అన్న. అవునా అన్నాడు. అవునా అన్నాడు. ఇది ఎదురుగా మా ఆఫీస్ ఉంది రా అన్నాడు. పిలిచిండు, దీనిలో చూడడానికి ఉండు, నెలకు 500 ఇస్తామన్నారు.
నెలకు 500.
అప్పట్లో 500 ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఇది ఏ టైంలో? 2009 10 8లో.
ఈ 8
Okay, super.
500 ఇచ్చేవాళ్ళు. అంటే పోయి ఆఫీస్ చూసి రావాలి, కరెక్ట్.
అంతే, ఒక హాఫ్ అన్ అవర్ 15 minutes అంతేనా?
10 నిమిషాలు అయిపోయింది. సెటర్ లేపి జారు కొట్టి ఆఫీస్ దూడ్చి క్లీన్ చేసి టేబుల్ అన్ని దూడ్చి వచ్చేటోని.
ఓకే
మా సార్ వాళ్ళ ఇంట్లో ఫుడ్ వండుకొస్తాం అంటే అట్లా తెలియకుండా ఏమన్నా ఇట్లా ఆయనకు వండుకపోయేది.
ఓకే
యాద అని చెప్పాను కదా, ఆయన నేను ఇష్టపడ్డా బాగా.
ఓకే ఓకే.
ఏంటంటే ఆయన మంచి మాటలు మాట్లాడేటోడు, ఫన్నీగా నవ్వుపించేటోడు, నన్ను ఇట్లా చేయి పట్టుకుని ముద్దుగా మాట్లాడేటోడు, ఇట్లా స్మూత్గా ఉన్నావు ముద్దుగా ఇట్లా పట్టుకునేవాడు. ఏంది ఇలా పట్టుకుంటే ఇలా అంటున్నా అని అలా సరదాగా నేను కూడా ఆయనకు మూవ్ అయిపోయినా. ఇట్లా లవ్ లాగా అనుకుంటా కదా, అలా కనెక్ట్ అయిపోయినా మంచిగా.
ఇక ఇష్టాన్ని అంటే లవ్ అనేది
ఆయన రాగానే ఆయన బండి చూడడము, సార్ది సార్ దగ్గర క్లోజ్గా ఉండడము, మంచి ఆయన ఏ పని చెప్తే వచ్చేసి నాకు నచ్చిన.
నువ్వు ఇక్కడ ఏమి ఉండొద్దు, మా ఇంట్లో ఉండాలి డైరెక్ట్, ఇంకా నేను మా ఇంట్లోనే ఉంచుకుంటాను నేను అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు.
ఓ సూపర్.
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆయనకి ఇద్దరు కొడుకులు, ఆ పిల్లలు ఒక 3వ క్లాస్ 4వ క్లాసులు ఉన్నారు. నువ్వు పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలు, ఇంత ఇంత పిల్లలు, 3వ తరగతి చదువుతున్నారు. వాళ్ళని స్కూల్ దొరకరావడం, బ్యాగులు తీసుకురావడం, అట్లా నెలకు 2000 ఇచ్చేటోడు.
ఓ ఫుడ్ బెడ్ అన్ని ఇచ్చి
బెడ్ ఇంట్లో ఒక రూమ్ వాళ్ళ ఇంట్లో.
ఓకే.
అయితే ఒక ఆయన అన్నాడు, మీ ఇంట్లో ఉంచుకోతున్నా అబ్బాయిని, పిల్లలు ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తున్నాడు, అట్లా తయారవుతారేమో అని ఒక ఆయన, అదే నేను పరిచయం చేసిన ఆయన అన్నాడు, మా బావతో పార్ట్నర్. మా సార్ ఏమన్నాడంటే, మా ఇంట్లో అందరికి నచ్చిండు అబ్బాయి, అలా కాదు, నాకు అబ్బాయిని చూస్తే అనిపించింది, ఏం కాదు పర్వాలేదు, మా ఇంట్లో ఉంచుకుంటే మాకేం ప్రాబ్లం లేదని ఆయన అన్నాడు. అయ్యో ఇలా చెప్తున్నా చెప్తున్నా అంటే ఆయన అన్నాడు, నీకు అంత ఇంట్రెస్ట్ లేకుంటే మనం ఆఫీస్ వరకే ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ విషయాలు నీకు వద్దని అని చెప్పి డైరెక్ట్ వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటాం. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఏంది, నేను ఒక ఓనర్ లాగా చూసుకుంటాను నన్ను. వాళ్ళ పెద్ద డూప్లెక్స్ ఇల్లు, మంచి వరకు ఇద్దరు పిల్లలు ఇప్పుడు డాక్టర్లు MBBS అవుతుండ్రు.
ఓకే సూపర్.
నేను అలా ఉండి అని ఇప్పుడు పిల్లలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా మూవీకి వెళ్ళాలన్నా మా అమ్మ ఇప్పుడు వెళ్ళాలి, ఏమైనా షాపింగ్కి వెళ్ళాలన్నా మా అమ్మని తీసుకుపోవాలి, ఏమైనా ఫుడ్ తినాలంటే హోటల్కి మేము ముగ్గురం కలిసి పోతాం. నాతో పంపిస్తే పిల్లలు సేఫ్ వాళ్ళకు. ఈ సొంత మామయ్యలాగానే ఇప్పుడు ఫోన్ చేసినా ఒక ఆయన అమెరికా వెళ్ళిపోయిండు, ఒక ఆయన కామినేనిలో పీజీ చేస్తుండు, ఒక ఆయన అమెరికాలో చేస్తున్నాడు.
Okay okay
మళ్ళీ ఫ్రీ సీట్ ఇద్దరికి, 1 రూపీ కూడా కట్టలే.
సూపర్.
మళ్ళీ కాలేజ్ టాపర్లు ఇద్దరు, అట్లా చదివించిండు.
ఓకే బాలు, ఇక్కడికి వచ్చే ముందు నువ్వు 10th చదివినప్పుడు కావచ్చు, అంటే దీన్ని తప్పుగా తీసుకోవద్దు అన్న, వద్దన్న అంటే నేను కట్ చేస్తాను.
నేను ఏదో నువ్వు ఓపెన్ గా ఏది అడిగినా నేను ఓపెన్
నేను ఓపెన్గా ఏం చెప్తున్నా అంటే బాలు, నిన్ను ఎవరన్నా ఏదన్నా ఇంటర్వ్యూ చేయొచ్చు, కానీ నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, నా ఇంటర్వ్యూ వల్ల బాలుకి 1.1% కూడా మైనస్ అవ్వద్దు అనేది నా ఇంటెన్షన్. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నేను ఎవరికి ఈ మాట చెప్పను. ఎందుకు బాలు చెప్తున్నా అంటే బాలు అంటే నాకు అంత రెస్పెక్ట్. నేను ఎవరికి చెప్పలే ఇప్పటివరకు, ఫస్ట్ టైం నీకు చెప్తున్నా. నేను కెమెరా ముందు చెప్తున్నా, కొంతమంది ఈగోలోకి పోతుండొచ్చు, నాకు ఈగోలు ఉండవు. బాలు, నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇదే విధంగా ఉండేటోడివా, లేదంటే మధ్యలో ఏదన్నా హార్మోన్స్ ప్రాబ్లం అయి మారాల్సి వచ్చిందా?
లేదు. నేను విలేజ్ లో ఇప్పుడు ఎలా ఉన్నాను ఫన్నీగా, మా విలేజ్ లో కూడా నేను చదివేటప్పుడు కూడా పోరగాళ్ళతో ఇలాగే ఉండేటోని.
ఆడపిల్లలతోనా మగపిల్లలతోనా?
మగపిల్లలు నేను చదువుకున్న బాయ్స్ హై స్కూల్, సెవెంత్ వరకు గర్ల్స్ హై స్కూల్ కలిసి చదువుకున్నాం, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ 7th వరకు.
ఓకే.
7th తర్వాత ఇడిపోయినాం, బాయ్స్ హై స్కూల్కి వెళ్ళాం, వాళ్ళకు వేరే హై స్కూల్ అట్లా.
ఓకే.
అప్పుడే నన్ను బాలన్న నమస్తే బాలన్న నమస్తే అంటుండు. నేను స్కూల్లోనే లీడర్లా ఫీల్ అయ్యేవాడిని. మా 10th class batch 72, 72 మంది ఉంటారు మగపిల్లలు, యూత్ మొత్తం కలిసి 72 మంది అంటే మా క్లాస్లో 10th class batch 272 మంది ఉంటుంది.
ఓకే.
70 మందిలో నేను లీడర్ని.
సూపర్.
నెలకు ఒక లీడర్ చేస్తుండ్రు టేబుల్ మీద ఓట్లు అంటే మొత్తం ఇట్లా అల్లరి చేయొద్దని ఇట్లా ఒక్కొక్కరి అందరు నన్ను రమ్మస్తా నమ్మస్తా అంటుండ్రు. నేను వస్తుంటేనే భయపడుతున్నారు సారోళ్ళు, అట్లా ఉండేవాడిని క్లాస్.
ఓకే. ఓకే. మమ్మీ ఉందా బాలు?
మా మమ్మీ ఉంది.
మమ్మీ ఉంది. బాలు, అంటే ఇక్కడ చాలా మంది దోస్తులు ఉన్నారు నీకు.
అవును
నువ్వు ఇంత కష్టపడి ఇన్ని అవమానాలు పడేది ఫ్యామిలీ కోసమా లేదంటే నీ సలహాల కోసమా?
నేను ఇప్పటికీ నేను ఏదైనా ఓపెన్ చెప్తా, ఈరోజు నేను బతుకుతున్నాను, ఇంత ఆనందంగా ఉన్నానంటే మెయిన్గా చెప్పాలంటే నాకు కొంతమంది ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ, అంతే.
ఇదే ఫ్రెండ్స్లా ఫ్రెండ్స్ ఇంపార్టెంటా ఫ్యామిలీ ఇంపార్టెంటా అంటే?
ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ అంట.
Why?
Family ఒకప్పుడు నన్ను ఎలా వీడియోలు చేసినప్పుడు వద్దన్నారు, రావద్దన్నారు ఇంటికి, బాధ అనిపించింది అప్పుడు. ఫ్రెండ్స్ నన్ను కాపాడిండ్రు. కానీ నేను ఇప్పుడు వాళ్ళ కోసం ఆలోచిస్తున్నా. ఏంటంటే మా డాడీ చనిపోయిండు, వాళ్ళకి ఇబ్బంది, పైసలు ఇబ్బంది ఉంది, మా చెల్లికి ఇద్దరు కొడుకులు, బాధపడుతుంది, ఇల్లులో పనిచేస్తుంది మా చెల్లి. కొంచెం ఫీలింగ్ అనిపించింది, నేను ఫేమస్ అని నాకు రూపాయి వస్తుంది, ఈ డబ్బులు నేను ఫ్రెండ్స్కి ఇవ్వలేను అంటే ఫ్రెండ్స్ కంటే వాళ్ళ దగ్గర నాకున్న ఫ్రెండ్స్ ఇవ్వచ్చు, కానీ వాళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, డబ్బులు రిచ్ పీపుల్ ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, వాళ్ళు నాకు ఏమైనా కావాలంటే హెల్ప్ చేస్తారు. కానీ నేను అడగను ఎప్పుడు వాళ్ళని. నాకు చాలా మంది బావలు ఉన్నారు, నేను అడిగితే 1,00,000 రూపాయలు కావాలి ఇప్పుడు కొట్టు ఆపుతుందంటే ఇచ్చేవాళ్ళు నాకు ఉన్నారు, కానీ నేను ఎప్పుడు అడగను. కానీ ఏంటంటే మా కొంతమంది చుట్టాలు కొంతమంది ఏమన్నారంటే నన్ను గలీజ్గా చూశారు అన్నట్లు, ఎగతాళిగా ఇన్ ఫంక్షన్ అవసరమా ఇలాంటి వీడియోలు చేస్తున్నాడు అని అట్లా అన్నారు. నేనేమన్నానంటే నేను మా ఊళ్ళో విలేజ్లో ఉన్నప్పుడు కూడా ఏ ఫంక్షన్ అయితే నన్ను డాన్సులు చేయించేవాళ్ళు. నేను అప్పుడు మా ఊర్లో కూడా నేను ఎప్పుడు సారీ కట్టుకోలేదు మా విలేజ్లో, కానీ కూచిపూడి చేసినప్పుడు సెవెంత్లో ఒక సారీ కట్టుకున్నా, సారీ కట్టుకుని కూచిపూడి చేసిన అమ్మాయిలాగా, నాకు వచ్చు కాబట్టి చేశాను, అందరు మెచ్చుకున్నారు.
ఓకే.
తర్వాత సారీ ఒకరోజు సారీ కట్టుకోవాల్సిన వీడియోలు వచ్చింది, ఒకసారి సాంగ్లో కట్టుకున్నాను. అప్పుడు మా చెల్లి తిట్టింది, కొంచెం మా అక్క తిట్టింది, మా అక్క సపోర్ట్ చేసింది, మా అన్నయ్య మా వదిన కొంచెం మాట్లాడలేదు,
కొద్ది రోజులు మాట్లాడలేదు.
అంటే నేను ఫేమస్
సారీ కట్టుకొని డాన్స్ ఇష్టమా నేనా?
లేదు, అంతకుముందు కూడా నేను ఫేమస్ కాకముందు కూడా విలేజ్ ఉన్నప్పుడు మా వదిన మా అన్నయ్య పట్టించుకునే వాళ్ళు కాదు.
ఓకే.
అంటే వాళ్ళ పెళ్ళి అయింది, వాళ్ళ పిల్లలు ఏంటని అసలు నేనంటే ఒక లెక్కలే ఉన్నా. మా వదిన కూడా కనీసం తింటామని కూడా అట్లా అడిగేది కాదు. అంటే నేను అనుకున్నాను వాళ్ళు అడగలేదని మనం అడగదు తప్పు కదా. నాకు మా అమ్మ, మా చెల్లి, మా అక్క, ఇప్పుడు మా అన్నయ్య, మా సొంత మా అన్నయ్య, మా అన్నయ్యకి ముగ్గురు ఆడపిల్లలు, ఆటో నడిపిస్తాను, నెలకు రోజుకి 500 వస్తాయి. 500 డీజిల్ వెళ్ళిపోయినా ఒక 300 మిగులుతాయి. ఆయనకి ఆయన ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళకి చిన్న ప్రాబ్లం అయిన హాస్పిటల్ 5-6 లక్షలు కావాలి, ఎవడు పెట్టలేడు. అలానే ఆలోచించి నేను ఫ్యామిలీ కోసం ఆలోచిస్తున్నా ఇప్పుడు ప్రజెంట్గా.
ఓకే.
కానీ ఒకప్పుడు ఫ్యామిలీ కూడా పట్టించుకోలేరు. అయినా నేను ఆ ఫ్యామిలీ కావాలనే కోరుకున్నాను, నేను ఎప్పుడు ఇడిపోలేదు. నన్ను ఎన్నన్నా మా ఊరికి పోయినా మా ఊళ్ళో అందరినీ చూసుకున్నా. నేను డబ్బులు పంపించిన నేను అమ్మకు, మా అక్క కానీ, మా అక్క కూడా ఇల్లు కట్టించిన, 9 లక్షలు ఇచ్చిన మా అక్కకు.